ప్రభుత్వం మహిళా శిశు సంక్షేమ శాఖ ద్వారా అందిస్తున్న సంక్షేమ పథకాలతో అంగన్వాడీ కేంద్రాలు సుభిక్షంగా ఉన్నాయని సిడిపిఓ శాంతిదుర్గ అన్నారు. పోషకాహారం లోపం పిల్లల శారీరక, మానసిక ఎదుగుదలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. వారి ఎదుగుదలకు శాపంగా మారుతుంది. చాలామంది చిన్నారులు రక్తహీనతతో బాధపడుతున్నారు. కొందరు తల్లిదండ్రులు బాల్య వివాహాలు చేయడంతో బలహీనం, తక్కువగా బరువు, వయస్సుకు తగ్గ ఎత్తు పెరగని పిల్లలు బాధపడుతున్నారు. మొదట తల్లికి సరైన పోషకాహారం అందక బలహీనంగా ఉండడం కారణంగా పుట్టే పిల్లలు సైతం తక్కువ బరువుతో జన్మిస్తున్నారు. ఇలాంటి గర్భిణీలను గుర్తించి వారికి కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న పౌష్టిక ఆహార సామాగ్రిని ఇవ్వడంతో, పోషక విలువలు కలిగిన ఆహారం ఇవ్వడంతో ఆ పోషక ఆహారాలు తిన్న గర్భిణీలు, బాలింతలు నేడు పౌష్టికరంగా ఆరోగ్యంగా ఉంటున్నారు. ప్రభుత్వం అందిస్తున్న పౌష్టిక ఆహారంతో, సంక్షేమ పథకాలతో అంగన్వాడీలోని విద్యార్థిని విద్యార్థులను మరియు అంగన్వాడీకి వచ్చే గర్భిణీలకు, బాలింతలకు ఏ విధంగా అంగన్వాడీ సిబ్బంది సేవలు అందిస్తుందో శ్రీకాళహస్తి సిడిపిఓ శాంతిదుర్గ తెలియజేస్తూ ప్రభుత్వ మహిళా శిశు సంక్షేమ శాఖ ద్వారా అందిస్తున్న సంక్షేమ పథకాలతో నేడు అంగన్వాడీ కేంద్రాలు సుభిక్షంగా ఉన్నాయని తెలిపారు. అంగన్వాడీ కేంద్రాలలో రోజు చిన్నారులకు భోజనం నెలకు పదహారు గుడ్లు, బలహీనంగా ఉన్న చిన్నారులకు బాలామృతం పంపిణీ చేస్తున్నారని తెలిపారు. వయసుకు తగ్గ ఎత్తు, బరువు లేకున్నా పౌష్టికాహారం లోపం ఉన్నట్లు గుర్తించిన వారికి ప్రత్యేకంగా బాలామృతం ప్లస్తో పాటు భోజనంలో ఐదు గ్రాముల నెయ్యి, వంద గ్రాముల పాలు అందిస్తున్నారని తెలిపారు. ప్రతి వారం కొలతలు పరిశీలిస్తారని, వారి చిత్రాలు తీసి ఆరేళ్ల తర్వాత పాత చిత్రంతో పోల్చి మార్పులు చూస్తారని తెలిపారు. బలహీనంగా ఉన్న చిన్నారులు ఈ అంగన్వాడీ కేంద్రాలలో పెట్టే పౌష్టిక ఆహారంతో ఏడాదిలోనే బాల బలవర్తంగా తయారవుతున్నారని తెలిపారు. చిన్నారులు అంగన్వాడీ కేంద్రాలకు ఉదయం తొమ్మిది గంటలకు వస్తారని, అప్పటికే వారు ఏదో ఒకటి తిని వస్తారు కాబట్టి రెండు గంటల తర్వాత ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో ఆకలి పరీక్ష చేసి రెండు వందల గ్రాముల భోజనం నలభై ఐదు నిమిషాలు తినేలా పరీక్షిస్తారని తెలిపారు. ఆ సమయంలో తినకుంటే జనరల్ ఆసుపత్రిలో న్యూట్రిషన్ రీహాబిటేషన్ కేంద్రానికి తీసుకువెళ్లి అనారోగ్య సమస్యలు ఉన్నాయా, ఆహారం ఎందుకు తీసుకోవడం లేదని వైద్యుల పర్యవేక్షణ చేస్తారని తెలిపారు. మహిళా సంక్షేమమే ధ్యేయంగా నేడు ప్రభుత్వం అంగన్వాడీ పాఠశాలల ద్వారా తమ ఆరోగ్యాన్ని రక్షించే విధంగా పౌష్టికాహారం అందజేస్తూ తమ చిన్నారి పిల్లలకు ఆటపాటలతో కూడిన విద్యను అందజేసే విధంగా కార్యాచరణ చేపడుతున్న కూటమి ప్రభుత్వానికి ఈ బాలింతలు, గర్భిణీలు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
మనము వాళ్ళకి చెప్పాలి. సో అదే విధంగా చైల్డ్ మ్యారేజ్ కూడా జరగకుండా మనము చూడాలి. అప్పుడే మనకి అయ్యే మొత్తం కూడా చైల్డ్ మ్యారేజ్ కూడా ఒక మేజర్ కారణం కాబట్టి ఈ పోషకాహార లోపము ఇవన్నీ ఆ పిల్లలు పుట్టకుండా చూడడానికి జాగ్రత్త తీసుకునే దాంట్లో చైల్డ్ మ్యారేజ్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ చైల్డ్ మ్యారేజ్ కూడా జరగకుండా ప్రతి ఒక్కరూ చూసుకోవాలి. మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే స్పందించాలి. ఇప్పుడు నేను చెప్పిన ప్రధాన సమస్యలన్నింటినీ గుర్తించారనుకోండి, వెంటనే సూపర్వైజర్కి నాకు చెప్పాలి. దానికి సంబంధించి మా నుంచి మేము ఏం చేయాలి, మా విజిట్ కూడా ఆ సెంటర్గా పెట్టుకొని ఆ సెంటర్కి వచ్చి ఆ ఫ్యామిలీతో మాట్లాడి వాళ్ళందరూ కూడా నార్మల్గా వచ్చే విధంగా చేస్తాము.
ఓకే.
నా పేరు పి ఇందు, ఊరందూరు మాది. మాకు కేంద్ర ప్రభుత్వం పంపిస్తున్న పోషక ఆహారాలన్నీ అంగన్వాడీ స్కూల్ టీచర్ మాకు ఇస్తున్నారు. మాకు జొన్న పిండి, రాగి పిండి, పాలు ఐదు లీటర్లు, గుడ్లు ఇరవై ఐదు రెండు సార్లుగా ఇస్తున్నారు. చిక్కీ, అటుకులు, ఎండు ఖర్జూరము అవన్నీ ఇస్తున్నారు. అవన్నీ తిని నేను ఆరోగ్యంగా ఉన్నాను. ప్రతి నెల మాకు ఎత్తు బరువు అవన్నీ చూస్తున్నారు. మా పిల్లలకి పిల్లల్ని కూడా రమ్మని చెప్పి ఎత్తు బరువు చూస్తున్నారు. గర్భిణీ స్త్రీలకి ఎలా ఉండాలనేసి సలహాలు ఇస్తున్నారు. నేను అవన్నీ తిని ఆరోగ్యంగా ఉన్నాను.